హాయ్ అండి అందరికీ. మన దగ్గర నంబర్ వన్ కలెక్షన్తో మళ్ళీ వచ్చాను. ఇంతవరకు ఎప్పుడు చెప్పని స్పెషల్ రేట్స్ అయితే చెప్తున్నాను. ఫస్ట్ అయితే శారీస్ చూడండి. ప్రతి ఒక్కరు అయితే కామెంట్ చేయండి, శారీస్ ఎలా ఉన్నాయి, శారీస్ ఎలా ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి కామెంట్స్ వస్తేనే మీకు ఇలాంటి శారీస్ ఇంత తక్కువ ధరలో తీసుకురాగలుగుతాను. ఎందుకంటే మీరు లైక్ చేయడానికి బాధపడి కామెంట్ చేయడానికి బాధపడితే శారీస్ తక్కువగా ఎలా వస్తాయండి? ఫస్ట్ అయితే శారీస్ చూపిస్తా. ప్రతి ఒక్కళ్ళ సపోర్ట్ కోరుకునేది మీ కొరకే, నా కొరకు కాదు. ప్రతి ఒక్కళ్ళం నేను బాగుంటా మీరు బాగుండాలంటే శారీస్ తక్కువ రావాలంటే ప్రతి ఒక్కళ్ళని సపోర్ట్ చేసుకుంటూ నిలబడాలి. ఇదిగోండి, స్పెషల్ అంటే స్పెషల్ శారీస్ వచ్చేసినాయి. ఇది కేవలం ఈ రోజు ఇవి మాత్రమే ఉండి, జస్ట్ ఓన్లీ ఫోర్ మా జస్ట్ ఓన్లీ ఫోర్ మాత్రమే ఉండి, ఇవి కేవలం ఫోర్ మాత్రమే ఉండి, just only nineteen fifty special offer అండి. జస్ట్ ఓన్లీ ఫోర్ అంటే ఫోర్ మాత్రమే ఉండి మన దగ్గర ఆఫర్ ఆఫర్ ఆఫర్. ఇంతకు మించి ఇలాంటి కలర్స్ అయితే ఇక్కడ రావు. ప్యూర్ కుట్టు బార్డర్ శారీస్ నైన్టీన్ ఫిఫ్టీ అండి. ప్యూర్ కుట్టు బార్డర్ శారీస్ నైన్టీన్ ఫిఫ్టీ. ఎప్పుడు ఎన్నడు
ఓకే.
ఇక రావండి ఈ శారీస్. ఎవరో lucky persons, just only four members మాత్రమే. మీ నలుగురిలో అదృష్టం పరీక్షించుకోండి. శారీస్ మాత్రం చాలా చాలా సాఫ్ట్ ఉంటాయి. Three thousand five hundred saris ఇవి కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు, తక్కువ అయితే కాదు. శారీస్ మాత్రం చూసారా, నైన్టీన్ ఫిఫ్టీ, పంతొమ్మిది వందల యాభై రూపాయలకి స్పెషల్ డిస్కౌంట్, స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నారు. తీసుకున్న వాళ్ళు very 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 lucky. Like చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇలాంటి శారీస్ మీకు పండగ వెళ్ళిపోయే వరకు ఇస్తా ఆఫర్లో, ఓకేనా? లైక్లు ఎందుకండి, ఇప్పుడు నాలుగు వేలు ఐదు వేలు వెళ్ళి ఐదు ఆరు లైకులు వస్తే యాడ్ నుంచి వస్తాయి శారీస్ మనకి. ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇచ్చే సపోర్ట్ చేస్తూ ఉంటే తీసుకొచ్చి మీకే కదా ఇచ్చేది తక్కువ ధరకి. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలోకి రావాలంటే ఛానల్కి సపోర్ట్గా ఉండండి, ఛానల్కి సపోర్ట్గా ఉండండి. ప్రతి శారీ మీ కొరకు మంచి రీజనబుల్ రేట్లో వస్తుంది. లాస్ట్గా ఒకటే మాట చెబుతున్నా, పంతొమ్మిది వందల యాభై రూపాయల్లో ఈ శారీస్ మీకు వస్తాయా? ఇదండి శారీస్ అయితే ప్యూర్ కుట్టు బార్డర్ శారీస్ నైన్టీన్ ఫిఫ్టీ శారీస్ కేవలం నైన్టీన్ పంతొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
కుట్టు బార్డర్ శారీస్.
ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఛానల్కి లైక్ చేయండి. బాయ్.